హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మోస్ట్ డిమాండింగ్ ఈ డిజైన్ రీస్టాక్ చేయించానండి, మగ్గం వర్క్ డిజైన్. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. అండ్ మోస్ట్ కస్టమర్ డిమాండింగ్ అండి. రిక్వెస్ట్ మీద మళ్ళీ రీస్టాక్ చేయించడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి, బాగా ట్రెండింగ్ కూడా అయ్యింది ఈ డిజైన్. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ అనేది టెన్ ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ నెక్ చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ ప్యాట్ వచ్చేసరికి మీకు చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఈ విధంగా ఉంది. ఇది నేను సెల్ఫ్ కలరే వేయించాను మేడం. ఇందులో వచ్చే కుందన్ ఏదైతే ఉందో అది నేను సెల్ఫ్ కలరే వేయించాను. ఎందుకంటే ఒకరేమో పింక్ గ్రీన్ అంటారు, ఒకరు బ్లూ అంటారు, ఒకరు ఎల్లో అంటారు. ఇది మ్యాచ్ చేయడం ప్రాబ్లం అయిపోతుంది మేడం. అందుకని చెప్పేసి కొన్ని డిజైన్స్కి వేయించాను పట్టు సారీస్కి వచ్చేటువంటివి. వీటికి మాత్రం సెల్ఫ్ కలర్ వేయించేసాను. సో that ఏంటి అంటే మీరు సారీ బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్ని బట్టి మ్యాచ్ చేసి తీసుకోవచ్చు. సో ఇది చూసారు కదండి, డార్క్ పింక్ కలర్ వస్తుంది. ఒకసారి ఇప్పుడు ఇందులో కలర్స్ ఏమున్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పెసర గ్రీన్, లీఫ్ గ్రీన్, లీఫ్ గ్రీన్లోనే కొంచెం డార్క్ కలర్ అండి, బాటిల్ గ్రీన్. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆ డిఫరెన్స్ తెలుస్తుంది అని చెప్పి షేడ్స్ మీకు ఇలా లైన్గా పెట్టాను కలర్స్. నెక్స్ట్ వచ్చి wine colour, sea green, orange, black, brick red, purple. Next yellow. మీకు ఎల్లో వీడియోలో కొంచెం లైట్ షేడ్ పడుతుంది కానీ ఇంకా dark colour, violet, jaggery colour, బెల్లం కలర్ అంటారు కదా అది, మెరూన్, మిర్చి రెడ్, బ్లూ, రాయల్ బ్లూ, పింక్లోనే మీకు ఏంటంటే డార్క్ పింక్ అండి, ఇది పింక్లోనే డార్క్ షేడ్. ఇది వచ్చేసి మీకు లైట్ షేడ్. ఇది వచ్చి tomato pink. Total twenty colours అవైలబుల్గా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చి కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. కంప్లీట్గా మీకు స్ప్రింగ్ వర్క్ వస్తుందండి. మీరు డీటెయిల్గా చూడొచ్చు ఇక్కడ క్లియర్గా ఎంత ఇదంతా కూడా మీకు స్ప్రింగ్ వర్క్ వస్తుంది మొత్తం. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చాలా బాగా హైలైట్ అవుతుందండి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం పన్నెండు వందల యాభై మాత్రమే. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కాల్ చేసి మాట్లాడండి. అలాగే మన షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇంకొకటి మనది పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇస్తున్నాను. బట్ చాలా తక్కువ మంది ఫాలో చేస్తున్నారు. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. సో that నాకు ఏంటి అంటే ఫాలోవర్స్ పెరుగుతారు కదా, మన ప్రోడక్ట్ని ఇంకా తక్కువ ప్రైస్లో ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని. సో ఇంకా లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న చూడండి. ఆల్రెడీ దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు.
అంటే వీడియో నేను చేసే టైంకి ఇంకా టూ మెంబర్స్ తక్కువ ఉన్నారు, మేబీ రేపటి వరకు అయిపోవచ్చు. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను గివ్ అవే లక్కీ డ్రా తీద్దామని ప్లాన్ చేస్తున్నానని చెప్పాను కదండి. సో అది కూడా తొందరలో వచ్చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇంక లేట్ చేయకుండా మీరు వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచండి. Thank you.